హలో అండి, welcome to Lucky Channel. నేను ఇవాళ మీకు ఒక మెసేజ్ చూపిద్దామని, మీకు ఒక ఐడియా ఇద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా మేము చూసారా, ఇవన్నీ బ్రష్లు, సబ్బులు, ఫేస్ వాష్లు, మళ్ళీనేమో కండిషనర్లు, మళ్ళీనేమో షాంపూలు, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ప్రోడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేసి తీసుకొచ్చాను. అదే మనం ట్రావెల్స్కి వాటికి వెళ్తూ ఉంటాం కదండి, ఆ హోటల్స్లో మనకి ఇస్తూ ఉంటారు సబ్బులు అవిను, ఇగో షాంపూలు, సబ్బులు, బ్రష్లు, ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నారు. కొంచెం మంచి హోటల్లో దిగితే వాళ్ళు మనకి వాడుకోమని చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు. మనం ఎప్పుడైనా మర్చిపోతే కనుక, మనం తీసుకెళ్ళడం మర్చిపోతే వాడుకుంటూ ఉంటాము. కాకపోతే వాళ్ళు మనం చాలామంది వెళ్తాం, ఫ్యామిలీతో వెళ్తాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో బ్రష్ అని చెప్పి, పేస్టు, సబ్బులు అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇంతకుముందు అయితే నాకు అంత ఐడియా లేదు. తర్వాత అనిపించింది, వీళ్ళందరూ ఇస్తున్నారు కదా, మనమేమో ఒకటి ఉపయోగించుకుంటాం, తర్వాత అవన్నీ అక్కడే వదిలేసి వచ్చేస్తూ ఉంటాము. ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మనం తెచ్చుకొని ఎవరన్నా లేని పిల్లలకి ఇస్తే బాగుంటుందనే ఐడియాతో నేను ఇవన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చాను. మేము కేరళ వెళ్ళినప్పుడు, దీనికి ద్వారకా వెళ్ళినప్పుడు, అవన్నీ మాకు ఇచ్చిన ఈ బ్రష్లు, సబ్బులు, షాంపూలు ఇవన్నీ అనమాట. ఇవన్నీ నేనేమో ఇంకా ఏదో ఒకటి వాడుకుంటాము, కానీ ఒక్కోసారి గుర్తుండి మనమే తీసుకెళ్తాము, ఒక్కోసారి మర్చిపోతే కనుక వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి వాడుకుంటాము. వాళ్ళేమో ఫ్యామిలీ ఒక్కో మనిషికి ఒక్కొక్కరు చప్పున ఇస్తూ ఉంటారు కాబట్టి ఇలాగ 4-5 బ్రష్లు, ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది వాళ్ళకి బ్రష్లును, ఇదిగో సబ్బులు, మనిషికి సబ్బు, షాంపూ ఇలాంటివి ఇస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేసి నేను తెచ్చేసుకున్నాను. తెచ్చుకొని మనం ఎలాగో ఇంటికి వస్తే నెలకి సరిపోను షాంపూ, సబ్బు అది పెట్టుకొని వాడుకుంటూ ఉంటాము. ఇదేదో జర్నీకి వెళ్ళినప్పుడు మాత్రమే ఉపయోగించుకోవడానికే తప్ప మనం ఇది ఉపయోగించము. ఇప్పుడు ఇస్తున్నారు. ఇంతకుముందు హోటల్స్లో ఇవేమీ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు కొంచెం మంచి హోటల్స్లో అయితే షాంపూలు, సబ్బులు, మళ్ళీనేమో బ్రష్లు అవన్నీ కూడా ఇస్తున్నారు. ఇంకా ఎలాగో మనం అలాగే వదిలేసి వస్తాం, వాళ్ళు ఇంకోళ్ళకి అలాగే ఇచ్చేసుకుంటారు. ఎలాగో మనం డబ్బులు పెట్టి, మన డబ్బులు పెట్టే కదా ఇవన్నీ మనకి ప్రొవైడ్ చేస్తారు అని చెప్పి, ఎలాగో లేని పిల్లలకి ఇచ్చుకుంటే వాళ్ళు వాడుకుంటారని చెప్పి నేను ఇవన్నీ కలెక్ట్ చేసి రోడ్ల మీద మట్టి పని చేసుకునే వాళ్ళకి, ఇల్లు కట్టుకోవడానికి వచ్చిన వాళ్ళకి, లేకపోతే లేని పిల్లలకి వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను కలెక్ట్ చేసి ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి పెట్టాను. ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను నేను. ఈ ఐడియా బాగుందని అనిపించింది నాకు. మనం చాలామంది మనలో టూర్లకి వెళ్తూ ఉంటాము, మనమేమో అంత పట్టించుకోకుండా అక్కడే వదిలేసి వచ్చేస్తూ ఉంటాము. తెచ్చుకుంటే మన డబ్బులు పెట్టే కదా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలాగో మనమే కొనుక్కున్నట్టే లెక్క అవన్నీ కూడా. అందుకే మనము ఎలాగో ప్రత్యేకంగా కొని వాళ్ళకి ఇవ్వక్కర్లేదు. మనం డబ్బులు పెట్టి మనకు వచ్చేవి తీసి మనం ఉపయోగించుకున్నప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళైనా ఉపయోగించుకుంటారని చెప్పి నాకు ఐడియా వచ్చి ఈ ఐడియా మీకు నచ్చుతుందని నేను ఈ వీడియో చేశాను. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఐడియాలు వచ్చినప్పుడు ఇంకోళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.